హాయ్ వివర్స్, మనం వచ్చేసి PUNE -MAHARASHTRA GOVT TELUGU బాల భారతి చూస్తున్నాము. 1వ తరగతి. ఊ యా లా అనేటువంటి అక్షరాల్ని మనము ఈ పాఠంలో నేర్చుకోబోతున్నాము. ఊ యా లా, ఊయల. ఇక్కడ లత మేరీ ఏమి ఊగారు? ఇక్కడ వచ్చేసి లత మేరీ వచ్చేసి ఇద్దరు వచ్చేసి ఇక్కడ ఊయల ఊగారనమాట. ఊ ధ్వనితో వచ్చేటువంటి పదాలను చెప్పండి. ఊడ, ఊక, ఊర, ఊట. తర్వాత పదాలు వినండి, యా ధ్వనిని గుర్తించండి. ఇక్కడ వచ్చేసి దయ, మాయ, గయ, లయ. ఇక్కడ వచ్చేసి యా అనేటువంటి అక్షరము గుర్తించాము. తర్వాత చిత్రాల క్రింద పేర్లు అనేటువంటిది రాద్దాము. ఉడత, ఈల, అరక. చిత్రంలోని అక్షరాలతో వచ్చేటువంటి పదాలను రాస్తాను. ఊడ, ఊట, ఊయల, ఊల, ఊక, ఊబ, ఊర. తర్వాత వచ్చేసి నేను చదువుతాను అనేటువంటి పదాలు చూద్దాము. ఊయల, ఊడ, తల, లత, గయ, లయ, ఊట, కళ. తర్వాత చుక్కలను కలుపుతూ అక్షరాలని రాయండి. ఊ, యా, లా అనేటువంటి అక్షరాలని రాయండి.